మహాగణాధిపత్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్తస్ నిస్సర సేవాణి జన్మకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ఘత అనిమాదిభిరావృతామ్మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రేణి ప్రేక్షకులకి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క స్థితి మే ఒకటో తేదీ నుంచి అంటే ఆల్మోస్ట్ మే రెండుకి మారుతుంది ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కాబట్టి ఈ గురువు వృషభ రాశిలోకి వెళ్ళి మరలా మీకు అక్టోబర్ మాసం నుంచి మరలా వక్రీస్తాడు ఒక నాలుగున్నర నెలల పాటు వక్రించినప్పుడు ఉండే ఫలితం ఏమిటి వృషభంలోకి వచ్చే ఫలితం ఏమిటి దానివల్ల లాభం ఏమిటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నరీత్యా లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి రాశిరీత్యా మరియు పరిహార మార్గం ఏమిటి మంత్రం ఏం చేసుకోవాలనేది చెప్తాను వృక్షిక లగ్నము వృక్షిక రాశి వృక్షికం వారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ గురువు యొక్క మార్పు మనకి మే ఒకటో తేదీ నుంచి సప్తమంలో జరుగుతుంది చూడండి ఒక్కోసారి మనకి నేనేమి చేయలేనేమో ఏదో లో ఫీల్ అయిపోతున్నాను అనుకున్నప్పుడు గురుబలం ఎలా ఇస్తుందంటే నాకేంటి నాకు భగవంతుడు ఉన్నాడు నేను చేయగలన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది ఆ రకంగా మనకి అంటే ఈ వృషభం వారికి మే మాసం నుంచి అక్టోబర్ మిడిల్ వరకు కూడా ఏంటంటే ఒక గ్రోత్ అంటే సెల్ఫ్ గ్రోత్ అంటూ ఉంటారు అంటే వాళ్ళు అన్ని విధాలా కూడా గ్రోత్ అనేటువంటిది ఇస్తుంది ఇక్కడ గురువు సప్తమంలో ఉన్నప్పుడు కాకపోతే సప్తమంలో గురువు ఉన్నది సర్వసాధారణంగా శుక్రరాశిలో గురువు ఉండడం అనేటువంటిది కొంతవరకు వివాహ సంబంధించిన విషయంలో పాజిటివ్ ఇస్తాడు ఇవ్వడం కాదు కాకపోతే అది స్ట్రెస్తో కూడినటువంటి పాజిటివ్నెస్ ఇస్తూ ఉంటాడు అదేవిధంగా ఎవరినైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనుకునేటువంటి విషయాలని కొంచెం సడన్ చేంజెస్ని కూడా ఇస్తాడు సప్తమ స్థానం అనేటువంటిది మార్పులకు సంకేతంగా చెప్తూ ఉంటారు కాబట్టి మార్పుల్ని కూడా ఇస్తుంటాడు కాకపోతే లాభస్థానంలో ఉండి రావాల్సిన లాభాలు ఏవైతే మీకు ఆగుతూ వస్తున్నాయో ఆ కేతువు మీద ఉండేటువంటి గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే పడుతుందో ఈ మే మాసం నుంచి మిడిల్ ఆఫ్ ది అక్టోబర్ వరకు కూడా మీకు చక్కటి ఫలితాలు ఇస్తాడు అయితే ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారు ఎందుకంటే పంచమంలో ఉండే రాహు రుచికారిని చూస్తుంటుంది కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వారు ఈ గురువు ఆరో స్థానంలో ఉన్నప్పుడు వెళ్ళడానికే మంచి ఫలితాలు ఇస్తుంది అంటే ఏమిటి మే లోపల మీరు వెళ్ళడానికి ట్రై చేయండి మే దాటిందంటే అక్టోబర్ తర్వాత మళ్ళీ ప్లాన్ చేసుకోండి విదేశాలకు వెళ్ళేటువంటి విషయాలు కాకపోతే సప్తమ స్థానాన్ని కూడా మరి గమనం అంటారు కదండి విదేశీ గమనం అంటారు అంటే అంటారు ఆ కాదు కాకపోతే ఏమిటంటే ఇక్కడ ఈ సప్తమంలో ఏంటంటే సమాజ స్థానంలో సామాజిక స్థానంలో గురువు ఉండడము అది కూడా పంచమాధిపతి ఉండడము రాహు యొక్క సంబంధంతో ఉండడం వల్ల మీకు సంబంధాలు కుదరడం కూడా విదేశీ సంబంధాలు కుదరడము కొంచెం అంటే అవి సెట్ అవ్వడానికి కొంత స్ట్రెస్ కూడా ఇస్తుంటుంది కానీ లగ్నం బలంగా ఉండడం వల్ల మీరు ఏదైనా సరే సాధించడానికి మాత్రం చాలా అనుకూలమైనటువంటి స్థితిని గురువు ఇక్కడ ఇస్తాడు మీకు ఇక ఈ గురువు ఇక్కడ ఉండగా స్థానంలో అర్ధాష్టమి శని ఉంది అనేటువంటిది వృచ్చిక రాశి వారు చాలామంది అడుగుతూ ఉంటారు ఏమంటే మాకు అర్ధాష్టమి శని ఉంది కదండి ఏమిటి ఒకటే గుర్తుపెట్టుకోండి అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ గురువు యొక్క దృష్టి మీకు ఇంప్రూవ్మెంట్స్ ఇస్తుంది మరి అర్ధాష్టమి శని ఎటువంటి విషయాల్లో ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటారు కన్స్ట్రక్షన్ వ్యాపారాలు లేదా రైతులు ఈ పంటలు పండించేవారు పొలాలు తోటలు చూసుకునేవారు ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి అనవసరంగా నింద వస్తుంది మీ మీద కనుకునేటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉంటూ మీరు ముఖ్యంగా దుర్గాదేవి యొక్క ఆరాధన దక్షిణామూర్తి యొక్క పఠనం చేయండి అన్ని విధాలా బాగుంటుంది కొంతమందికి వారి నక్షత్రం కానీ రాశి కానీ ఇవేమీ తెలియవు తెలియనప్పుడు చేయవలసినటువంటి పరిహార మార్గాలు ఏంటి అంటే వాళ్ళకి అసలు ఏ ఏ లగ్నంలో పుట్టారా ఏ రాశిలో పుట్టారో అసలు వాళ్ళకి ఏ ఫలితం బాబోతుంది అలాంటప్పుడు నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి ఇక్కడ మీరు ముఖ్యంగా గురువు రెండవ స్థానంలో రాహు ద్వారా వచ్చినందుకు ఆన్లైన్లో చే వ్యాపారాలు చేసేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఎందుకంటే మనకి మేకంటే ముందే మనకి అస శని కుజులు కలయికుండడము బుధుడు నీచిపడము ఇవన్నీ ఏంటంటే మార్కెట్ని ఫ్లక్చువేషన్స్కి తీసుకెళ్తుంది మార్కెట్ని స్కామ్లోకి తీసుకెళ్తుంది ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఈ గురువు ఎప్పుడైతే మీకు రెండులో అంటే న్యాచురల్ సెకండ్ హౌస్లో ఉన్నాడో నక్షత్రము రాసి తెలియని వాళ్ళందరికీ ఒకటే ఏమిటంటే దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నట్లయితే అలాగే ఇక్కడ చాలామందికి ఫలానా సమస్య ఉందండి కానీ నేను ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు లలితా సహస్ర నామాల్లో అద్భుతమైనటువంటి నామాలు కొన్ని ఉన్నాయి అవి ఒక్కొక్క సమస్యకి పర్టికులర్గా మనకు జనరల్గా వచ్చేటువంటి వాటిల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇది ఉంది అది నేను మీకు చెప్తాను చాలామందికి ఉద్యోగం లేదు ఉద్యోగం కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము అని అనుకునేటువంటి వారికి రెండు నామాలు ఉన్నాయి అదేమిటి అంటే ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనీశ్వరియ నమ రెండవది మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఈ నామం దీనికి ముందు ఓము లాస్ట్లో నమ కల్పను ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత నమః నమ అద్భుతమైనటువంటి నామం ఇది ఎంత ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నా ఆ ఉద్యోగం రావట్లేదన్న ఖచ్చితంగా వచ్చి తీరుతుంది ఇక ధనం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి అలాంటివారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత నమః నమ లేదా ఓం నవవిమ న్యక్కారి యక్కారి చద ఇంకో నామం కూడా ఉందండి ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనీయ నామ ఈ నామములు చాలా అద్భుతమైనటువంటి శక్తి చూడ్డానికి నామాల్లా ఉంటాయి కానీ ఇది వేదముతో సమానము అపౌరుషములు అంటారు ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది మరి కొంతమందికి వివాహం అవ్వదు వివాహం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు మనం ఇప్పుడు చెప్పుకున్న లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ అనుకున్న ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ వివాహ సంబంధించిన విషయాన్ని సపోర్ట్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడిపోతుంటారు చాలామందికి వివాహం విషయంలో సరైన గురుబలం ఉండదు శుక్రుడు బాగోడు కుజుడు బాగోడు స్త్రీలకి అప్పుడు ఇబ్బంది పడుతున్నారు అలాంటి వారికి లెత నమల అద్భుతమైన నామం ఉండదు ఏమిటి అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరా ఏ నమ ఈ నామం చేసుకోండి అద్భుతంగా మీకు వివాహ అవ్వట్లేదు లే ఇబ్బంది అసలు వివాహమే కాదనుకునే వారికి కూడా వివాహం మరి కొంతమందికి వివాహమై ఇబ్బంది పడుతుంటారు అటువంటి వారికి ఏమిటి అంటే ఓం శివ కస్తా కథ శివా స్వాధీన వల్లబాయ్ నమ ఇది చేసుకోండి అద్భుతంగా అంటే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఇది పెరుగుతుంది మరి కొంతమందికి చూడండి నేను ఏం మాట్లాడినా మా జీవిత భాగస్వామి నచ్చట్లేదండి అంటూ ఉంటారు అటువంటి వారికి ఏమిటంటే ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస ఈ నామం అద్భుతంగా పనిచేస్తుంది ఇక అప్పులు ఉన్నాయి ఓం అపర్ణ ఐ నమ ఇలా ఒకటి కాదు రెండు కాదు లలితా సహస్ర నామాల్లో వెయ్యి నామములు ఆ నామములకు నా అర్థము దానివల్ల వచ్చే ఫలితాలు నేను ఆల్రెడీ యూట్యూబ్లో చెప్పాను కాకపోతే ఏంటంటే ఈ సమస్య ఉందండి కానీ నాకేమీ తెలియదు ఏం తోచట్లేదు అనుకునేటువంటి వారు ఏమీ కంగారు పడతారు లేదు గుర్తుపెట్టుకోండి ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి ఆకలి అనేటువంటిది ఉండదు ఎందుకంటే అమ్మ ఎప్పుడూ అన్నం తిన్నాట లేదా అని ఎలా చూసుకుంటుంది అదేవిధంగా అమ్మని దగ్గరగా ఉంచుకున్నవాడు అమ్మతో ఉన్నటువంటి వ్యక్తికి అన్నానికి లోటు ఎలా ఉండదో అమ్మవారికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి దేనికి కూడా లోటు ఉండదు పుష్కలంగా ఉంటాయి అన్నీ కూడా కాబట్టి ఇది చేసుకుంటూ ఒకటే గుర్తుపెట్టుకోండి నీ జన్మజాతకంలో ఫలానా దోషం ఉందండి ఏం టెన్షన్ పడకండి వాస్తులో ఫలానా దోషం ఉంది ఏం టెన్షన్ పడకండి చాలా చిన్న చిన్న నామాలు లలితా లలితాశాస్త్ర నామాలు లేదండి లలిత నాకు పూర్తిగా రాదు శ్రీ మాత్రే ప్రేణమహ అనుకోవచ్చు నేను పెద్దగా పలకలేను నాకు అంటే రక్షణ శక్తి అమ్మవారు అంటే ఏమిటి తల్లి యొక్క తత్వం ఏంటి రక్షణను ఇస్తుంది ఆ రకంగా రక్షణ శక్తిని అమ్మవారి మీకు కల్పిస్తుంది ఖచ్చితంగా అన్ని విధాల మీకు బాగుండడం జరుగుతుంది శ్రీమహ ప్రేణమహా